ఉన్నతమైన మహోన్నతమైన మహిమ కలిగిన సాటిలేని యేసుక్రీస్తు ప్రభువారి దివ్యమైన నామములో మీ అందరికీ నా యొక్క హృదయపూర్వకపు వందనాలు తెలియజేస్తున్నాను. మరి ఒక అద్భుతమైన సమయం, యేసుతో సమయం ప్రభు మనకిచ్చినందుకు ప్రభుకు నేను ఎంతగానో కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాను. దేవుని వాక్యంలోనికి మనం వెళ్దాం. పరమగీతములు మూడవ అధ్యాయము ఏడవ మాట మనం చదువుకుందాం. పరమగీతములు మూడవ అధ్యాయము ఏడవ మాట.
ఇదిగో సొలొమోను పల్లకి వచ్చుచున్నది,
ఇదిగో సొలొమోను పల్లకి వచ్చుచున్నది,
అరవది మంది శూరులు
అరవది మంది శూరులు దానికి పరివారము, వారు ఇశ్రాయేలీయులలో పరాక్రమశాలులు, వారందరును ఖడ్గదారులు, యుద్ధ వీరులు,
దానికి పరివారము, వారు ఇజ్రాయేలీయులలో పరాక్రమశాలులు, వారందరును ఖడ్గదారులు, యుద్ధవీరులు, రాత్రి భయము చేత
రాత్రి భయము చేత వారు ఖడ్గము ధరించి వచ్చుచున్నారు.
వారు ఖడ్గము ధరించి వచ్చుచున్నారు.
అందరూ ఆమేందని చెప్పండి. పరమ గీతములు అనండి అందరు కూడా. పర సంబంధమైన గీతములు. నాకు చాలా ఇష్టమైన పుస్తకం ఇది. ఆమేన్. పరమగీతాలు. ఎందుకు పరమగీతాలు ఇష్టం అని చెప్తున్నానంటే, అక్కడ ఇద్దరి మధ్యలో ఆ ప్రేమ అనేది ఉందే, ఆ ప్రేమ ఎట్లుంటుందంటే చాలా అద్భుతంగా ఉంటుంది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఒక మాటలో చెప్పాలంటే ప్రియుడు ప్రియురాలు అని కనబడుతుంటది. ప్రియుడు ఎవరు అనగా యేసు క్రీస్తు ప్రభువారు. ప్రియురాలు అని అనగా ఎవరంటే సంఘము. దేవుని నామానికి మహిమ కలంగాక. ఇంకొక మాట చెప్పాలంటే సంఘం అంటే ఎవరు?
ఇట్లా అనండి, రెండేళ్లతో నేనే అని. హల్లెలూయా. సో సంఘం అంటే మనం, దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఆ యొక్క పరమగీతాలు అంత మనం చదువుతూ ఉంటే ఎంత పిచ్చి పడుతుందంటే, ఎంత కన్ఫ్యూజన్ వస్తుందంటే, అసలు ఎట్లా అనిపిస్తుంది అంటే ఎవరు ఎవరిని పొగుడుతున్నారు అన్న ఆలోచనలు వస్తాయి అది చదువుతుంటే. ఎందుకంటే ప్రియుడు ప్రియురాల్ని పొగుడుతూ ఉంటాడు, ప్రియురాలు ప్రియుని పొగుడుతూ ఉంటది, ఇద్దరు పొగుడుకుంటూనే ఉంటారు అక్కడ. Praise the lord, హల్లెలూయా. అది దేనికి సూచన అని అంటే ప్రేమకు సూచన అయి ఉన్నది అది. ఈరోజు ఒక కుటుంబము స్ట్రాంగ్గా ఉండాలంటే, ఒక కుటుంబము బలంగా ఉండాలంటే, ఒక కుటుంబము స్థిరంగా ఉండాలంటే, ఒక కుటుంబం ఒక అద్భుతంగా ఉండాలంటే ఒకరికి ఒకరిని ఏం చేస్తుండాలంటే పొగుడుకుంటా ఉండాల. హల్లెలూయా. ఒకరి మీద ఒకరు ఏం చేయాలా? ఒక మాట చెప్పాలంటే భుజము తడుతూ ఉండాలా. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును. అప్పుడు ఏమవుతుందో తెలుసా? ఆ ప్రేమ ఒక అద్భుతమైన ప్రేమగా మార్చబడి అది గీతముగా మార్చబడుతుంది, పరమ గీతముగా మార్చబడుతుంది. హల్లెలూయా. ఎంత గొప్ప ప్రేమ. దేవునికి స్తోత్రం. దేవుని చిత్తం అవుతే రానున్న దినాల్లో దీంట్లో నుండి ఇంకా కొన్ని మాటలు, శ్రేష్టమైన మాటలు నేను తీసుకొని వచ్చి ముందు పెట్టాలనుకుంటున్నాను. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, ఆమేన్. దేవుని నామానికి మహిమ కలుగును గాక. దీంట్లోకి వెళ్ళాలంటే ఈదలేనంత లోతులోకి వెళ్తే గానీ అర్థం కాదు ఆ పుస్తకం. పైన పైన చదువుతూ ఉంటే కొన్ని సన్సార్ కట్ మాటలు ఉంటాయి కొన్ని, అవి చూసినప్పుడు అనిపిస్తుంది ఏంది ఇట్లా రాశారు, ఇదేందో బూతు పుస్తకం ఉన్నట్టుందే అన్న ఆలోచన వస్తుంది. ఎవరికి అని అంటే శరీర సంబంధమైన ఆలోచనలు కలిగిన వారికి. కానీ ఆత్మ సంబంధంలో ఉన్నవాడికి మాత్రం మామూలుగా ఉండదు. దేవుని నామానికి మహిమ కలుగునుగాక, హల్లెలూయా. ఈరోజు ఈ సందేశం, ఈ వర్తమానం, దేవునికి స్తోత్రం, ఒక అంశంతో నేను మీ ముందుకు తీసుకొని వస్తున్నాను. అదేంటంటే చూడండి, మూడవ అధ్యాయం ఏడవ మాట, సొలొమోను ఇదిగో
ఇదిగో సొలొమోను పల్లకి వచ్చుచున్నది,
సొలొమోను పల్లకి వచ్చుచున్నది,
అరువది మంది శూరులు
అరవది మంది శూరులు దానికి పరివారము.
దానికి పరివారము.
ఏమొస్తుందట? సొలొమోను పల్లకి వచ్చుచున్నది, అరవది మంది శూరులు దానికి పరివారము. దేవునికి స్తోత్రం. దేనికి పరివారము? సొలొమోను యొక్క పల్లకి. అందరు చెప్పండి, దే దేనికి దేనికి వాళ్ళు పరివారము? సొలొమోను యొక్క పల్లకి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అంటే ఈ సొలొమోను గారి యొక్క పల్లకి ఈ అరవది మంది చేత మోయబడుతా ఉంది. ఏమవుతా ఉంది?
దేవునికి స్తోత్రం. ఈరోజు ప్రభు మనతో మాట్లాడుతున్న అంశం ఏంటంటే, ఆయనను లేక ఆయన రాజ్యమును మోసేవారు కావాలి. ఎవరైతే మారు మనసు పొంది బాప్తిసము తీసుకొని ఆత్మచేత నింపబడ్డారో వారందరూ కూడా మోసేవారుగా ఉండాలి. కానీ ఈరోజు బాధాకరమైన విషయం ఏంటంటే, ఈ మాట చెప్పడానికి నేను బాధపడుతున్నాను, ఏమనుకోద్దు, కానీ చెప్పాలి, కొంచెం కఠినంగా ఉంటుంది. మోసేవారుగా లేరు, కానీ మోసం చేసేవారుగా ఉన్నారు. దేవుణ్ణి మోసం చేసి తిరుగుతున్న వారుగా ఉంటున్నారు. పైకి భక్తిగానే కనబడుతున్నారు, కానీ శక్తి లేని జీవితాలతో జీవిస్తూ నీలో ఉన్నవాడు ఈ లోకంలో ఉన్నవాడి కంటే గొప్పవాడన్న సంగతి ప్రపంచానికి తెలియకుండా మోసపూరితమైన ఆత్మీయ జీవితాలు జీవిస్తున్న వారుగా ఉంటున్నారు. ఈ సొలొమోను గారి పల్లకికి అరవై మంది శూరులు ఏమై ఉన్నారు? పరివారముగా ఉన్నారు. అయితే ఆ పల్లకిని మోసేవారు కావాలి రోజు, మోసం చేసేవారు కాదు. అందుకే చూడండి, యేసుప్రభు ఏమంటాడు? మత్తయి సువార్త పదకొండవ అధ్యాయం ఇరవై తొమ్మిది ముప్పై వచనాలు, పదకొండు ఇరవై తొమ్మిది ముప్పై.
నేను సాత్వికుడను, దీన మనస్సు గలవాడను గలవాడను గనుక మీ మీద నా కాడి ఎత్తుకొని
నేను సాత్వికుడను, దీన మనస్సు గలవాడను గనుక మీ మీద, ఏమంటున్నాడు? మీ మీద నా కాడి, చెప్పండి అందరు కూడా, ఎవరి కాడి? యేసయ్య కాడి ఎత్తుకొని నా యొద్ద నేర్చుకొనుడి, అప్పుడు మీ ప్రాణములకు విశ్రాంతి దొరుకును.
నా యొద్ద నేర్చుకొనుడి నేర్చుకొనుడి అప్పుడు మీ ప్రాణములకు విశ్రాంతి దొరుకును.
హల్లెలూయా. ఈరోజు టెన్షన్ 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 టెన్షన్, కంటి నిండా నిద్ర లేదు, కడుపు నిండా తిండి లేదు, గాలి గాబరైపోయి టెన్షన్లు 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 ఎందుకు పడుతున్నారు అని అంటే, నువ్వు రక్షింపబడిన బిడ్డవు కదా, ఆత్మచేత నింపబడిన బిడ్డవు కదా, చక్కటి సంఘములో సభ్యునివి కదా, ఆమేన్. కానీ ఎందుకు అంత విశ్రాంతి లేని జీవితం నువ్వు జీవిస్తున్నావు అంటే, నీవు నీ జీవితంలో ఒకటి మిస్ అయినావు. అదేంటంటే మొయ్యడం మిస్ చేశావు. ఆమేన్. ఏమంటున్నాడు? నా కాడిని ఎత్తుకొని నా యొద్ద నేర్చుకోండి. ఆ కాడిని ఎత్తడం లేదు కాబట్టే లోక సంబంధమైన కాడిలన్నీ నీ మీదకి వచ్చి పడ్డాయి. అప్పనే కాడి, రోగం అనే కాడి, విచారం అనే కాడి, అశాంతి అనే కాడి, అసమాధానం అనే కాడి, దేవునికి స్తోత్రం, బలహీనతలనే కాడి, బంధకాలనే కాడి, హల్లెలూయా, ఇవన్నీ నీ మీదకి వచ్చి పడ్డాయి కాబట్టి నీకు విశ్రాంతి లేదు, నెమ్మది లేదు. ఈరోజు నువ్వు మోసే వ్యక్తిగా లేవు, మోసం చేసిన వ్యక్తిగా నువ్వు ఉంటున్నావు కాబట్టే ఇటువంటి పరిస్థితుల గుండా నీవు వెళ్తున్నావు. దేవుడు వెక్కిరింపబడడు.
ఆయన న్యాయాధిపతి అయి ఉన్నాడు. ఆయన ఎవడి ఎవడిని క్రియలను బట్టి వాడికి న్యాయము తీర్చే దేవుడై ఉన్నాడు ఆయన. ఇంకొక మాట అంటున్నాడు, దేవుని దగ్గర ఫేవరెట్స్ ఎవరు ఉండరు దేవునికి. ఆమేన్. వీడు మన కులం, వీడు మన గోత్రం, వీడు మన రంగు, అట్లా ఉండదు ఆయన దగ్గర. He's not a respecter of a person. Amen. ఆయన పక్షపాతము లేని దేవుడు ఆయన. ఆయనకు నిజముగా మొర్రపెట్టిన వారికి ఉత్తరం ఇస్తాడట. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. కాబట్టి ఇక్కడ ప్రభు చెప్తున్నాడు ఇంకో మాట, పదహారు ఇరవై ఆరు ఇరవై నాలుగు చదవండి. మత్తయి సువార్త పదహారు ఇరవై నాలుగు.
అప్పుడు యేసు తన శిష్యులను చూచి, ఎవడైనను నన్ను వెంబడింపగోరిన ఎడల
అప్పుడు యేసు తన శిష్యులను చూచి, ఎవడైనను నన్ను వెంబడింప గోరిన ఎడల
తన్ను తాను ఉపేక్షించుకొని
తన్ను తాను ఉపేక్షించుకొని తన సిలువని ఎత్తుకొని నన్ను వెంబడింపవలెను.
తన సిలువనెత్తుకొని నన్ను వెంబడింపవలెను.
ఆమేన్, హల్లెలూయా. మళ్ళా ఇక్కడ అంటున్నాడు ఏమని? ఎత్తుకొని అన్నాడు. అందరు కూడా ఏమెత్తుకోవాలంటే ఇప్పుడు తన సిలువను. దేవునికి స్తోత్రం. మనకొక సిలువ ఉంది. ఆమేన్. మనను మనము ఏం చేయాలా? ఉపేక్షించుకోవాలి. దేవునికి స్తోత్రం. అంటే మనను మనము ఏమీ లేని వారుగా జీరోకి రావాలి. మనం ఎక్కడికి రావాలా? జీరోకి రావాలా. ఎక్కాలు నేర్పించినప్పుడు పంతులు గారు, ఆ టీచర్లు ఆ ఎక్కము మన బుర్రలో ఎక్కనప్పుడు ఏం చేస్తారు? చెవును బాగా పిండుతారు. ఎందుకు పిండుతారు? జీరో లెవెల్కి రావాలన్నమాట. దేవునికి స్తోత్రం. మైండ్ అంతా ఎక్కడెక్కడో పోయింటది, అదంతా న్యూట్రల్ కావడానికి దాన్ని పిండుతారు. అప్పుడే అది ఎక్కుతుంది. మన క్రైస్తవ జీవితంలో కూడా శ్రమలు అనేవి, బాధలు అనేవి, అవమానాలు అనేవి, నిందలు అనేవి దేనికి సూచన అని అంటే నీకు అత్యధికమైన మహిమను కలగజేయడానికే. వాటి గుండా వెళ్ళడానికి నువ్వు ఇష్టపడాలి. ఆ కాడిని తీసుకోవడానికి ఇష్టపడాలి. ఆ సిలువను ఎత్తుకోవడానికి లేక మొయ్యడానికి నువ్వు ఏం చేయాలా? ఇష్టపడాలి. ఇంకొక మాట అంటున్నాడు, నీ సిలువను ఎత్తుకొని నన్ను వెంబడించు అంటున్నాడు. నువ్వు సిలువ ఎత్తుకున్నావు కానీ ఎవరెవరినో చూస్తున్నావు, దిక్కులు చూస్తున్నావు. ఆ దిక్కులు చూసినందుకే నీ జీవితంలో ఇబ్బంది కలుగుతా ఉంది. ఆమేన్, హల్లెలూయా. అందుకే ఎవరిని చూడాలంటే పౌలు అంటాడు హెబ్రీ పన్నెండు ఒకటి రెండు మూడులో, విశ్వాసమునకు కర్తయు దానిని కొనసాగించు వాడైన యేసు వైపు చూచుచు అంటాడు. ఆమేన్, హల్లెలూయా. ఎందుకంటే ఆ చూసే మనం ఎవరినైతే చూస్తున్నామో ఆయన ఎటువంటి వాడో తెలుసా? ఆయన అతి పరిశుద్ధుడైన దేవుడు. ఆయనలో ఏ దాగు, ఏ మచ్చ, ఏ ముడత, ఏ కలంకము లేనివాడు, కామ క్రోధ మద మత్సరము లేనివాడు ఆయన.
పాపము నాలో ఉందని మీలో ఎవరైనా రుజువు చేయగలరని సవాలు విసిరిన వాడు ఆయన, అతి పరిశుద్ధుడు. అందుకే ఆయన వైపు చూడాలి, సిలువను ఎత్తుకోవాలి, ఆయన వైపు చూస్తూ ఆయనను మాత్రమే వెంబడించాలి. హల్లెలూయా. దేవునామానికి మహిమ కలుగుగాక. చూపు పక్కకు పోయింది. అందుకే యెహోషువతో అంటాడు, యెహోషువ నువ్వు వాగ్దానపు దేశాన్ని వెళ్ళి స్వాతంత్రించుకో స్వతంత్రించుకో, నేను నీకు ఇవ్వబోతున్నాను అది. అయితే ఒకటి, కుడికి గాని ఎడమకు గాని నువ్వు తొలగిపోవద్దు అంటాడు. ఈ పరలోకమునికి వెళ్ళే వాళ్ళందరూ కూడా ఇదే బ్యాచ్లో ఉండాలా, కుడికి గాని ఎడమకు గాని. మనిషి మనిషే. దేవునికి స్తోత్రం. ఇక్కడ నేను మిస్టర్ పర్ఫెక్ట్ గా కనబడొచ్చు, అక్కడికి రాగానే వీక్ వీక్ పర్సన్ గా ఉండొచ్చు కదా. మనిషి మనిషే. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. మనను అందరినీ కూడా క్రీస్తు తన రక్తము చేత పరిశుద్ధులుగా చేశాడు. కానీ ఇంకా మనం పరిపూర్ణము కాలేదు. అందుకే ఆయన రాకడ ఆలస్యం చేస్తున్నాడు. అయితే మనము పరిపూర్ణత వైపు మనం ఈ రోజు పరుగులు తీస్తున్నాం. పరిపూర్ణత వైపు మనం పరుగులు తీసేటప్పుడు కుడికి గాని ఎడమకు గాని మన దృష్టి పోవద్దు, కానీ తిన్నగా ఆ ప్రభు వైపే మనం చూస్తూ ఉండాలి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఆయన విశ్వాసమునకు కర్త, దానిని కొనసాగించువాడు ఆయన. He is the author and finisher of our faith. కాబట్టి ఆయన వైపు చూడండి. చర్చుకు పోయే వాళ్ళు ఇట్లుండొచ్చా? ఆ మందిరంలో పరిచర్య చేసే వాళ్ళు ఇట్లుండొచ్చా? ఆయన అంతంత గట్టిగా అరిసి చెప్తాడు అట్లుండొచ్చా? ఆమె అట్లట్లా చేస్తుంది అట్లుండొచ్చా? ఇవన్నీ నీకు వద్దు నాయనా. దాంతోటే సగం చెడిపోయింది వ్యవహారం. ఆమె ముందుకు పోలేవు, వెనక్కి పోలేవు, మధ్యలో ఉండిపోయినావు దానికే. హల్లెలూయా. నీ రకం మారిపోయింది, జాగ్రత్త. దేవునికి స్తోత్రం. నీకు వారితో సంబంధం లేదు. హల్లెలూయా, ఆమేన్. ఆ గుడ్డి బర్తమయ లాగుండాలని విశ్వాసము. దేవునికి స్తోత్రం. యేసు ఆ ప్రాంతం నుంచి వెళ్తున్నాడు అంటే వాడు ఎవరిని పట్టించుకోలేదు. హల్లెలూయా. దావీదు కుమారుడైన యేసు నన్ను కరుణించు అని కేకలేయడం ప్రారంభించాడు. పక్కనర్లు అంటున్నారు, ష్ ఏరా అంత అల్లరి చేస్తావు, ఏంది అంత గట్టిగా అరుస్తున్నావు, నోరు మూయ్ అన్నాడు. నోరు మూయ్ అనుకోలేదు, నోరు ఎక్కువ తెరిచాడంట. మనం నోరు తెరవండి అనుకోలేదు, నోరు మూసుకుంటున్నాం. అదే వచ్చింది వానికి మనకు తేడా. మన కళ్ళు ఉన్నాయి అనుకుంటున్నాం కానీ మన సూపు లేని వాళ్ళగా ఉన్నాం. వాడు కళ్ళు లేనట్టున్నాడు కానీ వాడు పెద్ద సూపు ఉంది. యేసు ప్రభునే చూస్తున్నాడు వాడు. యేసు ప్రభు దాటిపోకుండా ఏదో ఒకటి చేయాలా, యేసు ప్రభుని ఆపాలా, యేసు ప్రభు దగ్గర నుంచి మేలు పొందాలా. ఈరోజు నా బ్రతుకులో గొప్ప విడుదల యేసు ద్వారానే కలుగుతుందని చెప్పి వాడు ఏం చేశాడు? మరీ ఎక్కువగా అనండి అందరు కూడా కేకలు వేశాడట. ఆమెను కేకలు వేస్తే ఈయన ఉంటాడా?
ఆమేన్, హల్లెలూయా. దేవునికి స్తోత్రం. పరలోకంలో వేసే శబ్దాలు, పరలోకంలో వేసే కేకల కంటే భూమి మీద వేసే ఆ కేకకు ఆయన సెల్లుటు కొడతాడు, గౌరవిస్తాడు. ఎందుకంటే శ్రమల మధ్యలో, ఇరుకుల మధ్యలో, అవమానాల మధ్యలో, చేతగాని పరిస్థితుల మధ్యలో, నిస్సహాయమైన పరిస్థితుల మధ్యలో, కడుపులో నుండి గుండెల్లో నుండి మనము చేసే ఆ అర్థధ్వనిని ఆయన ఆలకించు దేవుడై ఉన్నాడు. అందుకంటాడు, నా యొద్దకు వచ్చి వారిని నేను ఎంత మాత్రము త్రోసివేయను అని. హల్లెలూయా, ఆమేన్. ఈరోజు మోసేవారు కావాలా? ప్రభువే చెప్తున్నాడు, నా నా కాడి చాలా సులువు, నా భారము చాలా తేలిక, ఎత్తుకొని నా యొద్ద నేర్చుకోండి అంటున్నాడు. నేను శ్రమల మధ్యలో ఎట్లా ప్రవర్తించానో, మనుషులందరూ నా మీద దండెత్తి వచ్చినప్పుడు నేను ఎట్లా ప్రవర్తించానో, నన్ను దూషించేటప్పుడు, అవమానించేటప్పుడు, చెడ్డ మాటలు పలుకుతున్నప్పుడు, ఉమ్మి వేస్తున్నప్పుడు, అబద్ధ సాక్ష్యాలు చెప్తున్నప్పుడు నేను ఎట్లా ప్రవర్తించానో అది మీరు నేర్చుకోండి నా యొద్దకు వచ్చి అంటున్నాడు దేవుడు. హల్లెలూయా. మనం మనుషులమన్నా? దేవునికి స్తోత్రం. మన మనుషులమన్నా? హల్లెలూయా, దేవునికి స్తోత్రం. కరెక్టే, కానీ మనిషి ఏమయ్యాడు? మనుష్య కుమారుని చేత రక్షింపబడి ఈరోజు ఈ మనిషి మహిమగా మార్చబడ్డాడు. మన జీవం ఎక్కడుందో తెలుసా? క్రీస్తు యేసునందు ఉన్నది. హల్లెలూయా. చెప్పాలి మనం కూడా, జీవించున్నది నేను కాదు, క్రీస్తే నా యందు జీవించుచున్నాడు. ఆమేన్, హల్లెలూయా. క్రీస్తుకు నేను అమ్ముడు పోయినానని చెప్పాలా? ఆమేన్. దేవునికి స్తోత్రం. అన్న బండి అమ్మేసినారంటే పోతారా ఎవరైనా దాని జోలికి? బండి అమ్మకుంటేనే దాన్ని కొనుక్కోవడానికి పరిగెడతారు అందరూ. అమ్మేశారండి ఆ భూమి, అమ్మేశారండి ఆ ఇల్లు, అమ్మేశారండి అంటే అది ఏమైంది? అమ్ముడు పోయింది అనండి అందరు కూడా ఆమేన్. మనం కూడా అమ్ముడు పోవాలా? ముప్పై వెండి నాణ్యాలకు కాదు, హల్లెలూయా. ఆ షీనారు వస్త్రానికి కాదు, ఆమేన్, పొలాలకు కాదు, పుటలకు కాదు, చెట్లకు కాదు, దేనికి? క్రీస్తుకు మనం అమ్ముడు పోవాలి. ఎందుకంటే వాక్యం అంటది, ఆయన తన రక్తము చేత మనం కొనుక్కున్నాడు. అమూల్యమైన విలువైన రక్తము చేత కొనబడింది సంఘం. ఆమేన్. సో మన పైన ఏముంది? హల్లెలూయా, ఆమేన్. వాడి వారికి నా రక్తమే అంటుంటారు చూడు, ఆమె నా రక్తమే. ఇప్పుడు మన క్రీస్తు రక్తం కిందున్నాం. హల్లెలూయా. సాతాను అక్కడ మనను ముట్టలేడు. హల్లెలూయా. దేవునామ. అందుకే ముద్రేసి పెట్టింటారు, సోల్డ్ అవుట్ అని, అమ్ముడు పోయింది అని. ఎవడు రాడు దాని జోలికి. పరిశుద్ధాత్మతో ముద్రేసాడు మనను. కాబట్టి సైతాన్ గాని పప్పులు తుర్రు మనం. సాతాన ఎంత బాగా పాడారు డాన్స్ కదా, భలే ఉండేది. దేవుని స్తోత్రం, హల్లెలూయా. కొంతమంది అయితే లోతు భార్యలాగానే ఉన్నారు ఇట్లా, మేము కదలము బదలము, నీతిమంతుడు ఎన్నడూ కదల్చబడు. హల్లెలూయా, హల్లెలూయా. సో మోసేవారు కదా, దేవునికి స్తోత్రం. పల్లకి ఏం చేస్తున్నారట? మోసే పరివారం ఎంతమంది ఉన్నారు? అరవది మందిగా కనబడుతున్నారు. వారు ఎటువంటి వారట? శూరులు.
అరవది మంది శూరులు దానికి పరివారము.
ఆ ఆ
వారు ఇజ్రాయేలీయులలో పరాక్రమశాలులు, వారందరును ఖడ్గదారులు,
ఆ ప్రైజ్ the lord. ఎవరండి వాళ్ళు? పరాక్రమశాలులు, ఖడ్గదారులు. దేవునికి స్తోత్రం. ఎటువంటి వారు ఉన్నారంట? ఆమేన్. ఈ మోసేవారు ఎట్లుండాలంటే పరాక్రమశాలులుగా ఉండాలి. రెండవదిగా ఖడ్గదారులంటే దేవుని వాక్యము చేత ఉతక స్నానము చేయబడిన వారే రెండంచులు కలిగిన ఖడ్గాన్ని పట్టుకొని బ్రతకడం నేర్చుకోవాలా. హల్లెలూయా. ఏది ఏ పరిస్థితి వచ్చినా, ఏ సమస్య వచ్చినా, ఏ రోగం వచ్చినా, ఏ ఇరుకొచ్చినా, ఏది ఇబ్బంది వచ్చినా దీన్ని పట్టుకొని మాట్లాడేవాడిగా ఉండాలి. దీనితో సహవాసం చేసేవాడిగా ఉండాలి. దీనితో ప్రయాణం చేసేవాడిగా ఉండాలి. దీనితోనే బ్రతుకులో మనం ముందుకు సాగాలి. అందుకే కీర్తనకారుడు అంటాడు, నీ వాక్యము విడిచి నన్ను తిరగనీయద్దు. హల్లెలూయా. ప్రార్థన పరులు పరాక్రమశాలులు. ఆమేన్. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా. ఈ శూరులు ఎవరంటే వాక్యమనే ఖడ్గాన్ని, రెండంచులగలైన ఖడ్గాన్ని ధరించుకునేవారు. దేవుని నామానికి మహిమ కలుగుగాక. వారు ఏం చేస్తున్నారట?
యుద్ధ వీరులు.
ఆ
రాత్రి భయము చేత
రాత్రి భయము చేత వారు ఆ ప్రైజ్ the lord, దేవునికి స్తోత్రం.
వారు ఖడ్గము ధరించి వచ్చుచున్నారు.
పల్లకి మోసుకుంటే వెళ్తున్న వారు రాత్రి భయము చేత ఉన్నారంట వాళ్ళు. అంటే మనకి ఏముండాలా? భయం ఉండాలా. ఏ భయం ఉండాలా? రాత్రి భయం ఉండాలా. చెప్పండి, ఏ భయం ఉండాలా? రాత్రి భయం. రాత్రి అంటే చీకటి, చీకటి అంటే పాపము. ఆమేన్. ఆ తెగుళ్ళు, హల్లెలూయా, రోగాలు, దేవునికి స్తోత్రం, వీటన్ని కదా. అంటే ఇంకొక మాట చెప్పాలంటే అపవాది రాజ్యముతో కూడిన సంబంధించినది కదా. ఎక్కడ కమ్ముకుంటుందా అని మనము ఏం చేయాలా? రాత్రి పగలు దేవునికి స్తోత్రం ఒక వాచ్మెన్ లాగా నిలబడి ఉండాలి మనం ఎప్పుడు కూడా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. దేవునికి స్తోత్రం. ఈరోజు హల్లెలూయా ఒక ప్రశ్న వేస్తున్నాను, నీవు మోసేవాడివా, మోసం చేసేవాడివా? మోసేవారు ఏం చేశారో బైబిల్లో మనం కొంతమందిని చూద్దాం. దేవునికి స్తోత్రం. ఆమేన్. ఏం మోసేవారుగా ఉండాలి మనము? పాప భారాలు కాదు. హల్లెలూయా. ప్రయాసపడి భారం మోసుకొని వెళ్తున్న సమస్త జనులారా, నా యొద్దకు రండి, నేను మీకు ఇప్పుడు విశ్రాంతి పొందుకున్న మనము దేవునికి స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా. యేసయ్య పల్లకిని మోసే వారిగా మనం మార్చబడుదుము గాక.
హల్లెలూయా. చూడండి, ఆ యెహోషువ గ్రంథం మూడవ అధ్యాయం ఐదు ఆరు వచనాలు. యెహోషువ గ్రంథం మూడు ఐదు ఆరు.
మరియు యెహోషువ, రేపు యెహోవా మీ మధ్య అద్భుత కార్యములను చేయును గనుక మిమ్మును మీరు పరిశుద్ధపరచుకొనుడని పరిశుద్ధపరచుకొనుడని జనులకు ఆజ్ఞ ఇచ్చెను.
ఉమ్. ఆ. ఆ. గనుక మిమ్మును మీరు పరిశుద్ధ పరుచుకొని ఆ ఆ మీరు
మీరు నిబంధన మందసమును
నిబంధన మందసమును ఎత్తుకొని ప్రజల ముందర నడువుడని ఆ ఆ
ఎత్తుకొని ప్రజల ముందర నడువుడని యాజకులకు అతడు సెలవీయగా వారు నిబంధన మందసమును ఎత్తుకొని ప్రజల ముందర నడిచిరి.
ఆ ఆరు పన్నెండు. యెహోషువ గ్రంథం ఆరు పన్నెండు.
ఉదయమున యెహోషువ లేవగా యాజకులు యెహోవా మందసమును ఎత్తుకొని మోసిరి.
ఉదయమున యెహోషువ లేవగా యాజకులు మందసమును. ఎంతమంది ఉన్నారు ఇక్కడ యాజకులు? అంటే ఆయన మందసాన్ని మొయ్యని యాజకులు ఉన్నారేమో ఇక్కడ, అందుకే చేతులు ఎత్తలే. ఆరాధనలో మాత్రం చేతులు ఎత్తి రాజులైన యాజక సమూహముగా ఏర్పరచబడిన వంశమై, అబ్బా ఇట్లా ఇట్లా మందసనం మందసాన్ని మందసాన్ని మొయ్యని యాజకుడా, నువ్వు ఈ పాట పాడడానికి అర్హత లేదు నీకు. ప్రతి పాట పాడేటప్పుడు అది నీ జీవితానికి సంబంధించిందా కాదా నువ్వు చూసుకొని పాడాలా. ఆమేన్. అందుకే ప్రభు అంటారు, వారు తమ పెదవులతో నన్ను ఆ ఘనపరుస్తారు కానీ వారి హృదయము నాకు చాలా దూరంగా ఉందట. సో ఇక్కడ ఈ యాజకులు ఎవరండి? మందసము మోస్తున్న యాజకులు. చెప్పండి అందరు కూడా. మనకు కూడా అదే డిగ్రీ ఇచ్చాడు పేతురు తన పత్రికలో రాస్తంటాడు, ఒకప్పుడు చీకటిలో ఉన్న మనం ఆశ్చర్యకరమైన వెలుగులోనికి దాటించబడ్డాం, రాజులైన యాజక సమూహముగాను ఆయన సొత్తైన ప్రజగాను మార్చబడ్డాం. అది మనక గుర్తింపు. సో ఇప్పుడు యాజకుడు ఏం చేయాలా? మందసాన్ని ఏం చేయాలా అంటే మనం ఎప్పుడు ఏం మోస్తుండాలా? యాజకుడు అంటే అదేనా ప్రార్థన చేసేవాడు, ధూపం వేసేవాడు కదా. ధూపం ధూపం అదే కదా పాత నిబంధనలో ధూపం వేసేవాళ్ళని యాజకులు అంటారు. మందిరానికి వెళ్ళి ధూపం వేసేవారు, ఆ బలుల రక్తాన్ని తీసుకుపోయి ఆ ప్రభుకు అర్పించే వాళ్ళని యాజకులు అంటారు. అయితే ఇక్కడ మనం గమనిస్తే ఈ యాజకులు ఏం చేస్తున్నారు? అది మందిరంలో చేసే పని. మందిరంలో చేసే పని అని చెప్పండి. మందిరంలో చేసే పని, యాజకుని పని ఏంటంటే ధూపం వేయాలా. ఇక్కడంతా ధూపం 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 అని చెప్పి అది తెచ్చి ఏమంటారు దాన్ని?
ఆ సాంబ్రాణి పెట్టి బయట కూడా వేస్తుంటాడు వాడు, అట్లనే తెచ్చి ఇక్కడ వేసేది కాదు. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. ఆ మధ్యలో ఒక ఎక్కడో చూశాను నేను, ఒక బంగారుది పెట్టేసి ఎవరు ఎవరికి ఏమేం ప్రాబ్లమ్స్ ఉన్నాయో అవన్నీ కూడా రాసేసేయండి, తెచ్చి దీంట్లో వేసి కాలుద్దామని చెప్పి ఒక ఆయన కాలుస్తున్నాడు. ఆ కాల్సిన దాంట్లో ధూపం పోతుందంట. అదా ఆమెను పిచ్చి జనం పరిగెడతా ఉన్నారు తెలియక. ఆమెను ఈ ఎక్స్ట్రాలు ఉంటాయి చూడు, అవి భలే ఇష్టపడతారు. వాస్తవాలు ఉన్నాయి అనుకో భలే కష్టపడతారు. ఆమెను ఎక్స్ట్రా మాట్లాడే వాళ్ళకు అబ్బా ఏం చెప్పాడనా అబ్బా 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 అబ్బా. ఆమెన్, హల్లెలూయా. ఉన్నది మాట్లాడాననుకో కష్టమేనో ఈయన దగ్గర. దేవునికి స్తోత్రం. అబ్బా ఏం చెప్పినావని, అబ్బా వాక్యంతో ఈరోజు ఫుల్లుగా బలపరచబడ్డానన్నా, బలం వచ్చిందన్న అంటే నేనంటానా సంబరపడదం కాదు. ఆ బలం ఎందుకుంది ఇప్పుడు నీకు? పొద్దున్నుండి సాయంకాలం వరకు నిన్ను బాగా పెట్టారు. పెట్టి సాయంకాలం అన్నారు కొంచెం బండి దోయిరా అన్నారు అనుకో, అమ్మో నాకు చేత కాదని పండుకున్నావు అంటే దాని అర్థమైంది చెప్పాల గట్టిగా. సూపర్ అన్న మెసేజ్ అని చెప్పినప్పుడు ఆ సూపర్ మెసేజ్ నువ్వు ఏం చేయాలా? మొయ్యాలా. ఎక్కడ మొయ్యాలా? బయటికి. ఏ మధ్యలో వాళ్ళు రావడం లే, వీళ్ళు రావడం లే, ఏమైంది వాళ్ళకు, ఏమైంది? ఈ మొయ్యడం కాదు బయట. ఆ పనికి మాలిన ఆలోచనలన్నీ తొలగిపోనుగాక. యాజకుడు మందిరములో ఉన్నప్పుడు ధూపము అర్పణతో కూడిన ప్రైజ్ అండ్ వర్షిప్, స్తుతి ఆరాధనతో కూడిన కార్యక్రమాలలో ఉండాలి మందిరంలో ఉన్నంత కాలం, ఉంతంతసేపు. మరి బయటికి పోయిన తర్వాత దేవునికి స్తోత్రం చెప్పమంటారా వద్దంటారా? మందిరములో ఏ సన్నిధిని అయితే నువ్వు అనుభవించావో ఆ సన్నిధి నీతో కూడా బయటికి రావాలా. బయట నువ్వు నిలబడినప్పుడు అది యోర్దానే కావచ్చు, అది ఎర్ర సముద్రమే కావచ్చు, అది యెరికో గోడలే కావచ్చు, అది ఏదైనా సరే నీ మీద ఉన్న మందసము, నీ మీద ఉన్న కాడి, నీ మీద ఉన్న భారము ద్వారా వాటన్నిటిని పటాపంచలు చేయాలి యేసు నామములో. అది చేయాల్సిన పని. సోమవారం నుంచి శనివారం వరకు సైతాన్ రాజ్యాన్ని పటాపంచలు చేయాలా, తుత్తునీలుగా చేయాలా. ఆ రాజ్యంలో ఎంతో మంది ఉన్నారు, వాళ్ళని అందరినీ ఆ ఏం చేయాలా? కొంతమందినైనా అగ్ని అగ్ని గంధకంలో నుంచి తూలుతున్న వారు ఉన్నారంట కదా. జేమ్స్ చెప్తాడు, దేవునికి స్తోత్రం. యూదా చెప్తాడు, హల్లెలూయా. అక్కడి నుంచి లాగాలంట వాళ్ళని, దేవునికి స్తోత్రం. ఆ లాగే కాడిని నువ్వు మొయ్యాలి దేవుని బిడ్డ.
నువ్వు ఇక్కడ ఉన్నంత వరకు దేవునికి స్తోత్రం ఫుల్గా నింపబడుతుండాలి. హల్లెలూయా. నింపబడిన తర్వాత, ఈ బలము పొందుకున్న తర్వాత మేడ గదిలో వాళ్ళు వేచి ఉండి పరిశుద్ధాత్మని యొక్క శక్తి కోసం ఎదురు చూసి ఎదురు చూసి వేచి ఉండి వేచి ఉండి వేచి ఉండి ఎప్పుడైతే వారు పరిశుద్ధాత్మ చేత నింపబడ్డారో పరిశుద్ధాత్మ పూర్ణైపోయి దేవునికి స్తోత్రం వాళ్ళ ప్రజల ముందు లేచి నిలబడ్డారు. దేవునికి స్తోత్రం. నిలబడితే అక్కడ ఉన్న వాళ్ళందరూ ఏమని సాక్ష్యం ఇచ్చారంటే, భూమిని తలక్రిందులు చెయ్యు వారు ఇక్కడను వచ్చి ఉన్నారు. హల్లెలూయా. అది మోసేవాడు చేసే పని. ఆమేన్. హల్లెలూయా.
ఆకాశమందు నీవు తప్ప నాకెవరు నారయ్యా, ఈ లోకములో నీవుగాక వేరే ఆశే లేదయ్యా. ఆకాశమందు నీవు తప్ప నాకెవరు నారయ్యా, ఈ లోకములో నీవుగాక వేరే.